Hi friends, welcome to my channel. నేనైతే బోట్ నెక్ బ్లౌజ్ డిజెన్ బ్లౌజ్ కుడుతున్నానండి. ఇదైతే వెనక ఓపెన్ లేకుండా లోపల మాత్రమే బాక్స్ ఐటెం లాగా వచ్చి కుట్టమని చెప్పారు. అందుకని అలా కుడుతున్నాను. చూడండి, డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కుట్టిన తర్వాత ఫినిషింగ్ బాగా వచ్చింది. దానికి బోట్ నెక్కి వెనక పైపింగ్ కూడా వేయమన్నారు. పైపింగ్ సేమ్ శారీ క్లాత్ తోటి వేసాను. లుక్ బాగా వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా టైం పట్టిందండి నాకు. ఇంచుమించుగా 3-4 అవర్స్ పట్టింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఈ బ్లౌజ్ని ట్రై చేశానండి. ఈ నెక్ నేను కుట్టడం ఫస్ట్ టైమే. అందువల్ల నాకు 3-4 అవర్స్ పట్టింది. మామూలుగా అయితే 1.5 అవర్లో అయిపోతుంది నాకు. దాంతో మళ్ళీ హ్యాండ్స్ కూడా ఫ్రిల్ పెట్టమన్నారు, పొడవు హ్యాండ్స్ పెట్టమన్నారు. అది వర్క్ బ్లౌజ్ అవడం వల్ల నాకు 3-4 అవర్స్ పట్టిందండి. బ్లౌజ్ డిజైన్ మొత్తం స్టిచ్ చేసినాక చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది finishing. Please subscribe my channel.